Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీకు ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యం ద్వారా మీరందరూ బలపరచబడి ప్రోత్సహించబడుతున్నారని నేను దేవుని వాక్యాన్ని బట్టి నమ్ముతూ ప్రభుని స్తుతిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుతూ, వింటూ, దేవుని వాక్యాన్ని ధ్యానించడం ద్వారా ఆధ్యాత్మికంగా బలపరచబడడం మాత్రమే కాకుండా దేవుని చిత్తాన్ని తెలుసుకొని ఆయనలో కొనసాగడానికి వాక్యం మనల్ని నడిపిస్తుంది. దేవుని వాక్యాన్ని ప్రక్కన పెట్టినట్లయితే మన జీవితంలో మనం నడవాల్సిన మార్గం మనకు తెలియదు. మనం దేవుని చిత్తము ఎరుగని వారమైతే జీవితంలో అసంతృప్తి, దేవుని చిత్తంలో తొలగిపోయిన అనుభవాలు మనలో కనబడుతుంటాయి. గనుక దేవుని వాక్యమును ప్రేమించండి, దేవుని వాక్యానికి ప్రాధాన్యతనివ్వండి. దేవుడు ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుంటాడు. ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిర్గమకాండం 33వ అధ్యాయం 17వ వాక్యంలో దేవుడైన ప్రభువు మోషేతో ఇలా మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, నీవు చెప్పిన మాట చొప్పున నీకు చేసేదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరు చొప్పునే నేను నిన్ను ఎరిగి తిని. ఈ 33వ అధ్యాయం నిర్గమకాండం చదువుకుంటే దేవుని ప్రజలు దేవుని యొక్క బాహుబలము చేత గొప్ప కార్యములు చూస్తూ ఐగుప్తుల నుండి ఎర్ర సముద్రాన్ని దాటుకొని బయటకు వచ్చారు. చాలా దూరం ప్రయాణం చేసి వచ్చిన తర్వాత దేవుడు వారికి సినాయి పర్వతం మీద మోషే ద్వారా ఆజ్ఞలను కూడా అనుగ్రహించాడు. ఆజ్ఞలు తీసుకొచ్చే క్రమంలో మోషే కొంచెం తడవు చేశాడు, అనగా ఆలస్యం చేశాడు. ఈ సమయంలోనే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా బొత్తిగా చెడిపోయి తమ చేతుల ద్వారా ఒక పోత విగ్రహాన్ని తయారు చేసుకున్నారు. అదే తమ దేవుడు అని, ఐగుప్తులో నుండి తీసుకొచ్చింది అదేనని, అదే తమ ఎదుట నడిచే దేవుడని వారు భావించి ప్రభువైన దేవుణ్ణి విస్మరించినప్పుడు దేవుడు చాలా బాధపడ్డాడు. దేవుడు మనసును నొచ్చుకున్నాడు. ఎందుకంటే దేవుడు తన శక్తి చేత ఐగుప్తులో నుండి, ఇనుప కొలిమిలో నుండి, దాస్య గృహములో నుండి బయటికి తీసుకొచ్చాడు. వీళ్ళు మాత్రం మోషే కనబడలేదని, దేవుడు వారిని విడిచిపెట్టినందున తామే దేవుణ్ణి చేసుకోవాలని ప్రయత్నించి దేవుణ్ణి బాధ పెట్టారు. నిజమే కదా, మనలను కలుగు చేసిన దేవుడు వేరు, మనం కలుగు చేసుకున్న దేవుళ్ళు వేరు.
చాలామంది ఈరోజు దేవుడు మనల్ని కలుగు చేశాడు అనే సంగతిని మర్చిపోయి మనమే మన ఊహకు మన ఆలోచనకు తగినట్లుగా దేవుళ్ళను తయారు చేసుకుందాం అంటున్నారు, అనుకుంటున్నారు కూడా. దేవుడు అంటే చెయ్యబడేవాడు కాదు, చేసేవాడు. దేవుడు అంటే మోయబడేవాడు కాదు, మోసేవాడు. ప్రభువు మనల్ని చేశాడు, మనల్ని మోస్తున్నాడు. మన పాప భారాన్ని కూడా ఆయన సిలువపై మోశాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ విధంగా దారి తొలగిపోయినప్పుడు దేవుడు మోషేతో మాట్లాడుతూ 33వ అధ్యాయం నిర్గమకాండంలో, నేను నీతో కూడా రాను, వచ్చానంటే ఈ ప్రజలను సంహరిస్తానేమో, వారు తమకున్న అవిధేయతను బట్టి, మాట వినని స్వభావాన్ని బట్టి నా మీద తిరుగుబాటు చేస్తున్నారు, బహుశా ప్రయాణంలో నేను వారిని సంహరిస్తానేమో, దయచేసి మోషే నువ్వు వెళ్ళిపో, నా దూతను నీకు ముందు పంపిస్తాను అంటే మోషే దేవుని ఎదుట సాగిలపడి ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ, నీవు మాతో రాకపోతే మేము ఇక్కడి నుండి వెళ్ళము, మీరు మాతో లేకపోతే మేము ఏ విషయంలో సక్సెస్ అవ్వలేము అన్నట్లుగా బ్రతిమాలుకుంటున్నప్పుడు దేవుడు మోషేతో మాట్లాడుతూ ఇచ్చిన వాగ్దానం, నీవు చెప్పిన మాట చొప్పున నీకు చేస్తాను, నాకు నీ మీద కటాక్షము కలిగినది. దేవుని వాక్యంలో మనం చూస్తే మన దేవుడు కరుణా కటాక్షములు కలిగిన దేవుడు. ఆయన మన మీద జాలి చూపించే దేవుడు. 103వ కీర్తనలో కూడా వ్రాయబడిన మాట మనందరికీ తెలుసు కదా, కరుణా కటాక్షములతో దేవుడు మనకు కిరీటమును ఆయన ధరింపచేసే దేవుడు. దేవుని వాక్యంలో మనం చూస్తే ఆయన ఎంతో కటాక్షం, కటాక్షం అనగా కనికరము, దయ, అనుకూలత అని అర్థాలు వస్తాయి. కొన్నిసార్లు మనుషుల కటాక్షాన్ని, కనికరాన్ని మనం కోరుకుంటాం. పలానా వారు నా మీద దయ చూపిస్తున్నారు, వారు నాకు ఎంతో అనుకూలంగా స్పందిస్తున్నారు, వారు నా పట్ల ఎంతో ప్రేమతో మసులుకుంటున్నారని అనుకుని వారి నీడలోనే వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తాం, దేవుణ్ణి విస్మరిస్తాం. అయితే వాక్యంలో మనం చూస్తే చూడండి, దేవుని వాక్యంలో ఆదికాండం 31వ అధ్యాయం 5వ వాక్యంలో యాకోబు తన భార్యలతో మాట్లాడుతూ, నీ తండ్రి కటాక్షము నిన్న మొన్న నా మీద ఉన్నట్లుగా ఈరోజు లేదు. అంటే అర్థమేంటి? యాకోబు వచ్చినప్పుడు ప్రేమ చూపించాడు తన మామ, ఎంతో ఆప్యాయత, ఎంతో కనికరం, జాలి చూపించాడు. మా బంధువే, నా కుమార్తెను పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు, మా ఇంటి మనిషి, మా అల్లుడు అని స్టార్టింగ్లో ఎంతో ప్రేమ ఒలికించిన యాకోబు యొక్క మామకి రాను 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 యాకోబు మీద దయపోయింది. వట్టి చేతులతోనే పంపించేయాలనుకున్నాడు. నిజమే, మనుషులు కొన్నిసార్లు అన్నీ బాగున్నప్పుడు మన మీద దయ చూపిస్తారు, ప్రేమ ఒలికిస్తారు, కటాక్షం సానుకూలత ప్రవర్తిస్తారు. ఏదన్నా చిన్న విషయం తేడా వస్తే, లేదంటే మనకంటే గొప్పవారు వాళ్ళకి దొరికితే మనల్ని ప్రక్కన పెట్టేస్తారు, మన మీద దయ చూపించరు. కనీసం మనం పడిన ప్రయాస, వారి కొరకు చేసిన పనిని కూడా గుర్తించకుండా ఏం చేసావని అన్నట్టుగా తేల్చి పడేస్తుంటారు. దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన మనల్ని కటాక్షించాలని కోరుతున్నాడు. మరి దేవుడు మన మీద కటాక్షించడం అంటే అర్థం ఏంటి? దేవుని దయ లేదా దేవుడు మన మీద దయ చూపిస్తున్నాడు అంటే అర్థం ఏంటి? ఆ కటాక్షాన్ని మోషే ఏ విధంగా ఆయన కోరుకుంటున్నాడు? చూడండి, నిర్గమకాండం 33వ అధ్యాయం 15వ వాక్యం నుండి చదువుకుంటే అక్కడ కొన్ని మాటలు ఉన్నాయి. అయ్యా, నీవు మా మీద కటాక్షం చూపించని మోషే ప్రార్థించినప్పుడు నేను నీ ఎడల కటాక్షం చూపిస్తానని ప్రభు చెప్పాడు. మరి దేవుని కటాక్షము పొందినట్లు ఎలా తెలుస్తుంది? చూడండి, 15వ వచనం చదివితే, మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడి నుండి మమ్మల్ని తోడుకొని పోకుము, నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని దేని వలన తెలియబడును? నీవు మాతో వచ్చుట వలనే కదా. అట్లు మేము అనగా నేను నీ ప్రజలు భూమి మీద ఉన్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకించబడుదమని ఆయనతో చెప్పారు. దేవుని కటాక్షం పొందుకుంటే మనకు కలిగే ప్రయోజనం ఏంటంటే, మొట్టమొదటిగా ఆయన మనతో వస్తాడు, ఆయన మనతో నడుస్తాడు. ఈరోజు దేవుని కటాక్షం కోరుకోవాలి అనుకుంటున్నా మంచిదే. అంటే అర్థమేంటో తెలుసా? మనం దేవుని కనికరం, దేవుని కటాక్షం పొందుకుంటే ఆయన మనతో వచ్చేవాడు. నిజమే, మన జీవితంలో ప్రభువు మనతోడు లేకపోతే, ఆయన మనతో రాకపోతే, వాక్యంలో రాయబడింది 124వ కీర్తనలో, ప్రభువు మనకు తోడై ఉండకపోతే మనుషులు మనలను ప్రాణముతోనే మృంగివేస్తారు. ఆయన మనకు తోడై ఉండకపోతే మనం ప్రాణముతో ఉండడం సాధ్యం కాదు అన్నట్లుగా కీర్తనాకారుడు తెలియచేస్తున్నాడు. దేవుడు నీ ఉద్యోగంలో తోడు లేకపోతే, నీ ప్రయాణంలో తోడు లేకపోతే, నీ జీవితకాలంలో తోడు లేకపోతే, నీ కుటుంబ జీవితానికి ప్రభు తోడు లేకపోతే నువ్వు ఏం సాధించగలుగుతావు? 127వ కీర్తనలో రాయబడినట్లుగా ప్రభువు ఇల్లు కట్టించకపోతే దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. దేవుడు ఒక పట్టణమును కాపు కాయకపోతే కావలి కాయవాడు మేలుకొనుండుట వ్యర్థమే. అయితే తన ప్రియులు నిద్రిస్తుండగా ఆయన వారికి ఇస్తూ ఉంటాడు. నీవు ఇల్లు కట్టుకునే విషయంలో కావచ్చు, లేదా నీ కుటుంబాన్ని నడిపించుకునే విషయంలో కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా దేవుణ్ణి తోడు కోరుకోకుండా నీ మీద నీవే ఆధారపడి వెళ్తూ ఉంటే ఏం సాధించగలుగుతావు? ఏ పని పూర్తవుతుంది? యోహాను సువార్త 15వ అధ్యాయంలో ప్రభు అయిన యేసు చెప్పారు, నా యందు మీరు నిలిచి ఉంటేనే బహుగా ఫలిస్తారు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు, సాధించలేరు. నీవు కూడా దేవుణ్ణి వదిలిపెట్టి తిరుగుతున్నావు. దేవుడు తోడు కోరుకోకుండా, దేవా నీవు నాతో రావాలి అని కోరుకోకుండా నేను ఏదైనా చేయగలను, నాకు బలముంది, స్నేహితులు ఉన్నారు, నాకు చాలామంది నా కులస్తులు ఉన్నారు అనుకుంటున్నాం. కానీ కష్టం వస్తే, బాధ వస్తే వారందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోయేవారు, కానీ ఎవరు నీతో వచ్చేవారు కాదు. మత్తయి సువార్త 28వ అధ్యాయం చివరి వచనంలో అంటాడు, యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉన్నాను. ఆయన సదాకాలం మనతో ఉండే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు. ఆయన కటాక్షము వలన ఆయన సన్నిధి మనతో నిత్యము ఉంటుంది. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం, ఆనందం. 16వ కీర్తన 11వ వచనంలో ఉంది, దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం, ఆయన చేతిలో నిత్య సుఖములు, జీవ మార్గము ఆయన సన్నిధిలో మనకు తెలియపరచబడుతుంది. ఇలాంటి దేవుని సన్నిధిని కోరుకుంటావా? లేకపోతే దేవుడు లేకుండానే నీ జీవితాన్ని నడిపించేసుకుంటావా? ప్రభువా నాతో ఉండు అని నీ హృదయాన్ని తెరిచి నీ హృదయాన్ని ప్రభువుకి ఇస్తే, నీ చిత్తాన్ని నీ మార్గాలను ప్రభువుకి అప్పగిస్తే ఆయన నీతో ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అంతేకాకుండా మనం చదువుకున్న 33వ అధ్యాయం 16వ వాక్యంలో, నీవు మాతో రావడం మాత్రమే కాదు ప్రభువా, నేను నీ ప్రజలు భూమి మీద ఉన్న సమస్త ప్రజలలో నుండి కూడా ప్రత్యేకించబడతాం. అంటే అర్థం ఏంటి? దేవుని కటాక్షం మన మీదకి వస్తే మనం అందరిలో ఒకరిలా ఉండం, కానీ అందరికీ వేరుగా ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి ఉంటాం. అవును, యేసుక్రీస్తు ప్రభుని వెంబడించేవారు, ఆయన మార్గంలో జీవించేవారు ప్రత్యేకమైన వారే. ఎందుకు ప్రత్యేకమైన వారు? వారికి ఏదో 4 కాళ్ళు ఉంటాయి, వాళ్ళకేదో 2 తలకాయలు ఉంటాయి, వాళ్ళు ఏదో రకరకాలుగా విచిత్రంగా ఉంటారని కాదు. వారు పాపం విషయమే ప్రత్యేకంగా ఉంటారు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వాక్యంలో పేతురు భక్తుడు తెలియచేసినట్లు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి నడిపించబడ్డారు. క్రైస్తవుడు అంటే ఎవరు? ప్రతి ఆదివారం మందిరానికి వెళ్ళేవాడు, బైబిల్ చేతిలో పట్టుకునేవాడు, ఇంట్లో 4-5 రకాల బైబిల్ పెట్టుకొని తిరిగేవాడు, ఆ తర్వాత లోకానుసారంగా బ్రతికేవాడు కాదు. క్రైస్తవుడు అంటే వెలుగులో జీవించేవాడు, ప్రత్యేకమైన జీవితాన్ని కలిగినవాడు, లోకమనే పాపమనే చీకటిలో నుండి విడిపించబడి దేవుని మహా ఆశ్చర్యకరమైన వెలుగులో జీవించేవాడు. ఈరోజు నీవు వెలుగు సంబంధివా, చీకటి సంబంధివా? ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు అంటాడు, మునుపు మీరు చీకటి అయి ఉన్నారు, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. నీ వెలిగించబడ్డావా? ఇంకా చీకటిలో చీకటి కార్యాలు చేస్తూనే ఉన్నావా? చీకటి సంబంధిగా నీవు ఉంటున్నావా? మనము ప్రత్యేకించబడిన ప్రజలుగా ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1-2 వాక్యాలు చదివితే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమైన దేవుని చిత్తమేదో తెలుసుకుని అందులో మీరు బ్రతకండి, మీ మనసులు మారి రూపాంతరం చెందాలని పౌలు కూడా తెలియచేస్తున్నాడు. మీ మనసు మారి రూపాంతరం చెందిందా? కొంతమంది దేవుని సన్నిధికి వస్తారు, యేసు ప్రభుని నమ్ముకున్నాం అని చెప్పుకుంటారు, కానీ ఇంకా లోక పోకడలు, లోక పద్ధతులు, లోక అన్య విశ్వాసాలను మానుకోరు, విడిచిపెట్టరు. ప్రార్థన కావాలి, బయట అన్యులు చేసే పనులు కూడా కావాలి. కొంతమందికి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన అనుభవాలు కావాలి. ముహూర్తాలు, గడియలు, తిథులు, రాసులు, నక్షత్రాలు, జాతకాలు ఇవి కూడా కొంతమందికి కావాలి. అది ద్విమనస్సు కలిగిన వాళ్ళు, సరైన స్థిరత్వం లేని వాళ్ళు చేసే పని. మీరు ఈ లోకానికి వేరే బ్రతకాలి, ప్రత్యేకించబడి బ్రతకాలి, పరిశుద్ధత విషయంలో ప్రత్యేకించబడాలి. దేవుని కటాక్షం మన మీదకి వస్తే లోకం గుర్తిస్తుంది, వీరు క్రైస్తవులు, ప్రత్యేకించబడిన వారు, దేవుని కొరకు ప్రత్యేకంగా జీవిస్తున్నారని లోకం మిమ్మల్ని గురించి చెబుతుంది. కాబట్టి ప్రత్యేకమైన సమయంలో నేను నీ మీద కటాక్షించాను, లేదా నా కటాక్షం నీ మీద కలిగినది అని ప్రభు చెబుతున్నాడంటే అర్థం ఏంటి? నేను నీతో కూడా వస్తాను, నిన్ను వేరుగా అనేకులకు ఉంచుతాను, ప్రత్యేకిస్తాను నేను. దేవుడు నిన్ను నీ కుటుంబంలో నుండి ప్రత్యేకించాడు. ఆ ప్రత్యేకించిన పరిస్థితిని బట్టే నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ కుల సమాజం, నీ ఇంటి పేరు, లేదా నీ వారందరూ నిన్ను వేరు చేశారేమో, నువ్వు ప్రభుని వెంబడిస్తున్నావని, నువ్వు ప్రత్యేకించబడ్డావని గుర్తిస్తే ప్రభు తన ప్రత్యేకమైన ప్రేమ చేత నీ మీద కృపాకార్యాలు జరిగించడానికి ఇష్టపడుతున్నాడు. కనుక ఆయన మనం సెలవిచ్చిన మాట చొప్పున జరిగించి కృపా కటాక్షమును మనకు అనుగ్రహిస్తాడు. ఆయన సన్నిధి నీతో ఉంటుంది. ఈ దినమంతా కూడా దేవుడు మీకు తోడై ఉండి మీరు చేసే తలపెట్టబోయే ఆయన చిత్తానుసారమైన ప్రతి కార్యమును సంపూర్తి చేస్తుంది. దేవుని కృప ఆ విధంగా మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, ఆనాడు మోషేకు మీరు మాట ఇచ్చారు, నా కటాక్షము నీ మీద కలిగినదని. ఈరోజు మేము కూడా కోరుకుంటున్నాం, నీ కటాక్షం మా మీదకి రావాలని, మీ సన్నిధి నిత్యం మాతో ఉండాలని, మేము చేసే ప్రతి ప్రయత్నంలో మీ సహాయం మాకు దొరకాలని కోరుకుంటున్నాం. అంతేకాదు, మేము ఈ లోకానికి వేరుగా, లోక పోకడలకు వేరుగా బ్రతకాలని కోరుతున్నాం. లోకంతో కొట్టుకుపోయేవారుగా, లోకానుసారులుగా కాకుండా వెలుగు సంబంధులుగా జీవించడానికి సహాయం చేయండి. నీ ప్రజలుగా సాక్ష్యం కలిగి బ్రతికే అనుభవం దయచేయండి. ఈ మాటలు వింటున్న ప్రజలందరినీ కూడా ఆత్మలో బలపరిచి ప్రోత్సహించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.